మహాలక్ష్మి చీరలమ్మటం కోసం రోడ్డు మీద కుర్చీ వేసుకుని చీరలు ముందు పెట్టుకొని కూర్చుంటుంది. అర్చన మహాలక్ష్మికి గొడుగు పట్టుకొని నుంచుంటుంది. మరోవైపు సీత ఆఫీస్లో స్టాఫ్ మీటింగ్లో ఉంటుంది. ఇక మరోవైపు ఏంటి మహా, చీరలు కొనటానికి ఒక్కరూ రావట్లేదు అని అర్చన అడుగుతూ ఉంటుంది. వెయిట్ చెయ్యి, వస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి చీరల బండి దగ్గరకు వస్తారు. రండి రండి, చీరలు కావాలా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పర్మిషన్ లేకుండా వ్యాన్ని రోడ్డు మీద పెట్టి చీరలు అమ్ముతున్నారు, ముందు ఆ వ్యాన్ని తీసేయండి అని లేడీ కానిస్టేబుల్స్ అంటారు. ఇక మహాలక్ష్మి కోపంగా కుర్చీలో నుంచి లేచి కుర్చీని కాలుతో తన్ని, నాకు పర్మిషనా, నేనెవరో తెలుసా అని మహాలక్ష్మి లేడీ కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటుంది. చీరలు అమ్ముకునే వాళ్లే కదా, ఏదో చీఫ్ మినిస్టర్ లాగా బిల్డప్ ఇస్తున్నారేంటి అని లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటారు. వ్యాను తీయటం కుదరదు, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని మహాలక్ష్మి అనటంతో మాకే ఎదురు చెప్తారా అని చెప్పి మహాలక్ష్మి ఎదురుగా ఉన్న చీరలన్నీ మహాలక్ష్మి మొహంపై వేసి లేడీ కానిస్టేబుల్స్ ఇద్దరూ కలిసి మహాలక్ష్మిని కుమ్ముతూ ఉంటారు. ఇక అర్చన లేడీ కానిస్టేబుల్ను చూసి భయపడి దాక్కుంటుంది. ఇక మరోవైపు సీత ఆఫీస్లో మిస్టర్ రామ్, మీరు మేనేజర్ కలిసి స్టాఫ్ దగ్గర డీటెయిల్స్ తీసుకొని ఒక ఫైల్ పెట్టి నాకు సబ్మిట్ చేయండి అని సీత చెప్పడంతో అరగంటలోనా మేడం అని రామ్ అంటాడు. ఎస్ అని సీత చెప్పడంతో పక్కనే ఉన్న మేనేజర్ కుదరదు మేడం అని చెప్తూ ఉంటాడు. అయితే రిజైన్ చేసి వెళ్ళిపోండి అని చెప్పి సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.